Welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విజయవాడ గుంటూరు రహదారిపై రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాద బాధితుడికి సపర్యలు చేసిన మంత్రి. సోషల్ మీడియాలో తప్పుగా పోస్ట్ చేసిన కఠిన చర్యలు తప్పవు. ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ హెచ్చరిక. ఆయుష్ శాఖను పటిష్టపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడి. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత మరోసారి తన మానవత్వాన్ని చూపారు. అధికార దర్పం కంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటమే ఆమెకు అలవాటుగా మారింది. రోడ్డుపై ప్రమాదానికి గురై నిస్సహాయ స్థితిలో పడి ఉన్న వృద్ధుని లేపి సపర్యలు చేశారు. తన కాన్వాయ్లోని వాహనంలోకి ఎక్కించి సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ దృశ్యాన్ని చూసిన వాహనదారులు, పాదాచారులు మంత్రి సవిత మానవత్వాన్ని కొనియాడారు. శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో విజయవాడలో గాంధీ శిల్ప బజార్ ఎగ్జిబిషన్ను ప్రారంభించి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయానికి మంత్రి సవిత బయలుదేరారు. క్యాంపు కార్యాలయం సమీపంలోకి రాగానే విజయవాడ గుంటూరు హైవేపై వడ్డేశ్వరం వైపు ద్విచక్ర వాహనంపై వృద్ధుడు వెళుతున్నాడు. తీవ్ర అనారోగ్యంతో వృద్ధుడు వెళుతున్న వాహనంపై నుంచి రోడ్డుపై పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో అటుగా వెళుతున్న మంత్రి సవిత తన కాన్వాయ్ను ఆపి వృద్ధుడికి నీరు అందించి సపర్యలు చేశారు. వన్ నాట్ ఎయిట్ వాహనం వచ్చే వరకు ఆగకుండా కొద్దిగా తేరుకున్న వృద్ధుణ్ణి తన ఎస్కార్ట్ వాహనంలోకి ఎక్కించుకొని సమీపంలో ఉన్న ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై చోటు చేసుకోవటంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఎటువంటి అధికార దర్పం చూపకుండా మంత్రి సవిత స్పందించిన తీరు చూసి వాహనదారులు, పాదాచారులు కొనియాడారు. గతంలోనూ ఇదే రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలోనూ మంత్రి సవిత స్పందించిన తీరును గుర్తు చేస్తూ ప్రశంసలు కురిపించారు. రాష్ట్రంలోని విశాఖపట్నం ముంబై తరహాలో ఆర్థిక అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. కేబినెట్ సమావేశంలో అజెండా అంశాల తరువాత మంత్రులతో వివిధ అంశాలపై సీఎం చర్చించారు. ఆమోదం పొందిన సంస్థలు గ్రౌండ్ అయ్యేలా మంత్రులు చర్యలు తీసుకోవాలని చంద్రబాబు తేల్చి చెప్పారు. అమరావతి సచివాలయంలో నిర్వహించిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో వివిధ అంశాలపై చర్చించారు. పెట్టుబడులకు ఆమోదం పాటు రాష్ట్ర సంస్థలు గ్రౌండ్ అయ్యేలా మంత్రులు బాధ్యతలు తీసుకోవాలని తేల్చి చెప్పారు. కేబినెట్లో ఏ ఏ సంస్థకు ఆమోదం తెలుపుతున్నామో సంబంధిత శాఖ మంత్రి గ్రౌండ్ అయ్యేలా సమన్వయం చేసుకోవాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఎంతో కష్టపడి రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తెస్తున్నప్పుడు రాజకీయంగానూ వాటి ఫలితాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని చంద్రబాబు సూచించారు. IT హబ్గా విశాఖ, విశాఖ ముంబై తరహాలో అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు స్పష్టం చేశారు. గూగుల్, టీసీఎస్ వంటి దిగ్గజ సంస్థల రాకతో IT హబ్గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి విశాఖలో వేలాది IT ఉద్యోగాలు వస్తాయని, భవిష్యత్తులో విశాఖ ప్రత్యేక నగరంగా అభివృద్ధి చెందుతుందన్నారు. వర్క్ ఫ్రం హోంలో నాలుగు పాయింట్ ఏడు లక్షల మంది, పశ్చిమలో ముంబైలో ఎలాంటి మహానగరమో తూర్పులో విశాఖ అంతటి మహానగరంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. వచ్చే పదిహేనేళ్లలో విశాఖ మహానగరాల్లో ఒకటిగా గుర్తింపు పొందుతుందని తెలిపారు. వర్క్ ఫ్రం హోంలో భాగంగా ప్రస్తుతం నాలుగు పాయింట్ ఏడు లక్షల మంది ఉన్నారు. ఈ సంఖ్యను పది లక్షలకు పెంచాలని అభిప్రాయపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడడంతో పాటు రైల్వే జోన్ సాధన వంటి అంశాలు ప్రజల్లోకి తీసుకోవాలని సూచించారు. కేబినెట్ సమావేశం అనంతరం వివరాలను మంత్రి పార్థసారథి మీడియాకు వివరించారు.
ఒక పరిపాలనా దక్షత కలిగిన నాయకుడి నాయకత్వంలో రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చెందిద్ది ఆ రాష్ట్రం, ఏ విధంగా పెట్టుబడిదారులకి అదొక డెస్టినేషన్గా మారుతుంది అనే విషయం ఈరోజు వచ్చిన పెట్టుబడుల మూలంగా అర్థమవుతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్ళాలనే కమిట్మెంట్తో పనిచేసే ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల కాలంలో అనేక పాలసీస్ని రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి, ప్రత్యేకంగా యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో అనేక పాలసీల్ని ఆమోదించిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు పర్టికులర్గా A P clean energy policy, A P food processing policy, A P tourism policy, A P I T G C C policy, A P industrial development policy, A P aerospace and defence policy. ఈ పాలసీల ఆధారంగా వచ్చిన పెట్టుబడుల్ని, ఈ పాలసీలో నిర్దేశించబడిన ఇన్సెంటివ్స్ని వారికి ఇచ్చి దాదాపు లక్ష పదిహేడు వేల పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దాదాపు అరవై ఐదు డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు కల్పించే పెట్టుబడులకి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దానిలో యాక్మే ఊర్జా వన్ లిమిటెడ్ అన్ అనంతపూర్ జిల్లాలో సోలార్ విద్యుత్ ప్రాజెక్టు రెండు వేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్లు A C oblique five eighty megawatt D C power ప్లాంట్ని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన చేసిందో ఎనర్జీ డిపార్ట్మెంట్ దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాను. ఈ ప్రాజెక్టులో రెండు వేల కోట్ల పెట్టుబడి, అదేవిధంగా పంతొమ్మిది పదమూడు వందల ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా Tata power renewable energy limited Anantapur జిల్లాలో నాలుగు వందల మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ని రెండు వేల కోట్ల పెట్టుబడితో పదమూడు వందల ఎనభై మంది ఉద్యోగ అవకాశాలతో ప్లాంట్ పెట్టాలని ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి చింతా గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ విజయనగరంలో pumped energy project, pumped storage project పన్నెండు వేల తొమ్మిది వందల ఐదు కోట్ల పెట్టుబడి, మరి దాంట్లో మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు. ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఇరవై నాలుగు ఎంసీఎం వాటర్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ఆ రిక్వైర్మెంట్ని తోటపల్లి బ్యారేజ్ నుంచి సప్లై చేయటానికి ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఇరవై నాలుగు ఎంసీఎంతో పాటు ఈ ఎవాపరేషన్ లాసెస్ కింద ప్రతి సంవత్సరం అదే ఇరవై నాలుగు ఎంసీఎం ఏమో వన్ టైం అలాట్మెంటు, ఈ వన్ పాయింట్ ఫైవ్ ఎంసీఎం ఏదైతే ఉందో ఎవాపరేషన్ లాసెస్కి ప్రతి
డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉపాధ్యాయులను రెగ్యులరైజ్ చేయాలని డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అసోసియేషన్ అధ్యక్షుడు బైరెడ్డి శ్రీనివాసరెడ్డి కోరారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రెగ్యులర్ ఉపాధ్యాయులు మాదిరిగానే తమకు ప్రయోజనాలు కల్పించాలని కోరారు. ఆరోగ్య కార్డులు మంజూరు చేయాలని, నష్టపోయిన సర్వీసును క్రమబద్ధీకరించి అరవై రెండు ఏళ్లకు పొడిగించాలని డిమాండ్ చేశారు. పదవి విరమణ పొందిన వారికి ఇరవై వేలు పెన్షన్ ఇచ్చి తమ కుటుంబాలను ఆదుకోవాలని పేర్కొన్నారు. శనివారం ధర్నా చౌక్ నిర్వహించే నిరసన కార్యక్రమానికి డిఎస్సి తొంభై ఎనిమిది ఉపాధ్యాయులు హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సంఘం కార్యదర్శి బి కామేష్, అప్పలనాయుడు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
Buddapu Kamesh Reddy, ninety eight D S C association మనకి ప్రధాన కార్యదర్శి, శ్రీకాకుళం జిల్లా నుండి వచ్చాం. ఏదైనా కూడా మా నైన్టీన్ నైంటీ ఎయిట్ ఎండిఎస్ ఉపాధ్యాయుల విజ్ఞాపన సభ కార్యక్రమం రేపు ధర్నా చౌక్ నందు జరుగుతున్నది.
మాకైతే మేము నైంటీ ఎయిట్లో అంతా కూడా నో రెగ్యులర్ నోటిఫికేషను, అలాగే రిటర్న్ టెస్ట్ రాసి ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేసి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి మా అందరూ కూడా అప్పుడు మాకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని కూడా ఇరవై సంవత్సరాలు కూడా భరించి బాధించి చాలా ఇబ్బందులు పడి మేమందరం కూడా ఎప్పుడు మాకు కోర్టులు కూడా న్యాయస్థానాలు తిరిగాం. న్యాయస్థానాలు కూడా న్యాయం మాకు ఫేవర్కి వచ్చినా కూడా ప్రభుత్వాలు కూడా ఉప మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడున మాకు ఎంటీఎస్ ఉపాధ్యాయులుగా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా ఇరవై సంవత్సరాలు మేము నష్టపోయినా మరి మాకు కూడా కాంట్రాక్ట్ బేస్లో మినిమం టైం స్కేల్ కింద మాకు నియమించబడ్డాము. మాకు అప్పటికే ఇరవై సంవత్సరాలు బాగా నష్టపోయినా మరి ఇప్పుడు కూడా మనకి కాంట్రాక్ట్ బేస్ ఇవ్వడం కూడా ఇంకా కూడా నష్టపోతూనే ఉన్నాము. ఈరోజు మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలాసార్లు కూడా విన్నవించడం జరిగింది ప్రభుత్వానికి కూడా, అలాగే ముఖ్యమంత్రి గారి నుండి, అలాగే మాకు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి నుండి, ప్రతి ఒక్క మంత్రి గారిని కూడా, స్థానిక ఎమ్మెల్యేని కూడా, ప్రతి నాయకత్వాన్ని కూడా కలిసాం. మేమైతే ఇరవై సంవత్సరాలు.
నా పేరు Chollanki Keshav Kumar, ninety eight D S C M T S teachers federation రాష్ట్ర అధ్యక్షుడు. మాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిఎస్సిలో చాలా అన్యాయం జరిగింది. మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ninety four, ninety eight, ninety six మూడు డిఎస్సీల్లో ఒకే జీవో ప్రకారం ఇచ్చారు. కానీ మా నైంటీ ఎయిట్లో రెండు రకాల జీవోలు ఇవ్వటం వల్ల మేము పూర్తిగా అన్యాయం జరిగింది. నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిని క్యారీ ఫార్వర్డ్ చేశారు. నైంటీ ఫోరు, నైంటీ సిక్స్ మాత్రం క్యారీ ఫార్వర్డ్ చేయకుండా అదే ఎక్స్ట్రా పోస్టులను ఫిల ఫిలప్ చేయడం జరిగింది. కానీ నైంటీ ఎయిట్ మాత్రం మాకు ఇవ్వాల్సిన పోస్టులు మిగిలి ఉన్న మిగిలి మిగిలి ఉన్న పోస్టులని మాకు ఇవ్వకుండా క్యారీ ఫార్వర్డ్ చేయడం జరిగింది నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిని. అయితే తర్వాత గత ప్రభుత్వం అన్యాయం జరిగిందని కమిటీలు వేయటం, ఐవి సుబ్బారావు కమిటీ వేయటం, ఇవన్నీ వేయటం జరిగింది. అన్యాయం జరిగిందంటే ప్రభుత్వం గుర్తించి మాకు నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది పో ఇవ్వటానికి సిద్ధమైంది. కానీ అవి ఇచ్చింది ఏమిటంటే మమ్మల్ని పోస్ట్ అయితే రెగ్యులర్ పోస్టులో వేశారు, కానీ minimum time scale contract basic మీద ఇవ్వడం జరిగింది. మరి ఇరవై ఐదు సంవత్సరాలు వై సర్వీస్ని కోల్పోయాం మేము. ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ని కోల్పోయాం మేము. పాత సర్వీస్ని ఇంక్రిమెంట్లు అని అవి అవి ఏమంటలేదు. ఇప్పుడు మాకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఖచ్చితంగా మాకు పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలి, రెగ్యులర్ చేయాలి, ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైన ఆయుష్ శాఖను పటిష్టపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. శుక్రవారం స్థానిక డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రాంగణంలో ఆయుష్ శాఖకు చెందిన పీజీ విద్యార్థులు, హౌస్ సర్జన్స్ స్టైఫండ్ పెంచేందుకు మంత్రి సత్యకుమార్ యాదవ్కు ఆత్మీయ సత్కారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ దేశానికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆయుష్ శాఖను ఆదర్శంగా ఉంచేలా అభివృద్ధి చేస్తున్నామన్నారు. విద్యార్థుల పరిస్థితిని అర్థం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం స్టైఫండ్ను పెంచిందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రాష్ట్ర ఆయుష్ శాఖ అభివృద్ధి కార్యక్రమాల కోసం కేంద్రం నూట అరవై ఆరు కోట్లు మంజూరు చేసిందన్నారు. ధర్మవరం, కాకినాడలో కొత్తగా ఆయుర్వేద కళాశాలలు మంజూరు చేశామన్నారు. గత ప్రభుత్వం ఆయుష్ శాఖను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిందన్నారు.
ఆయుష్ పీజీ విద్యార్థులకు కూడా ఆయుష్ పీజీ విద్యార్థులకు కూడా స్టైఫండ్ను పెంచడం, హౌస్ సర్జెన్సీ చేస్తున్న విద్యార్థులకి మూడున్నర వెయ్యి, పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి దాదాపు పదివేలు, అదేవిధంగా సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ స్టూడెంట్స్కి eight to eight eight and half thousands పెంచడం. తద్వారా అదేదో పెద్ద ఉపయోగపరం కాదు, కానీ ఈ ఆయుష్ విద్యని ఆయుర్వేద కానీ హోమియో కానీ యునాని, న్యాచురోపతి, యోగా విద్యను అభ్యసించాలనుకున్న విద్యార్థులకి కాస్త ప్రోత్సాహాన్ని అందించడం, తద్వారా ఎంతో ఉత్కృష్టమైన మన భారతీయ వైద్య విధానాన్ని సంరక్షించుకోవడం, భావి తరాలకి దీని వైశిష్టతను తెలియజెప్పే దిశగా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఉంది. గతంలో కేంద్ర ముఖ్యంగా ప్రధానమంత్రి గారు ఆయుష్ ప్రాధాన్యత గుర్తించి ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ యోగాకి ప్రాణాయామంకి ప్రాచుర్యం కల్పిస్తున్నారు. దీంట్లో భాగంగానే ఈ ఆర్థిక సంవత్సరంలో స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద దాదాపు నూట అరవై ఆరు కోట్లని మంజూరు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కొత్తగా ఐదు ఆయుష్ హాస్పిటల్స్ని, మూడు కాలేజీలని ఈ ఆర్థిక సంవత్సరం మంజూరు చేయబోతున్నాం. అదేవిధంగా దాదాపు ఐదు వందల మెడికల్ ఆఫీసర్లు, కాంపౌండర్లు, అదేవిధంగా బోధనా సిబ్బంది, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లని కూడా దాదాపు వంద మందికి పైగా నూట పది మంది దాకా ఈ నియామకాలు కూడా చేపట్టబోతున్నాం. దీని వెనుక ప్రధాన కారణం ఏంటంటే ఆయుష్ వ్యవస్థని మరింత పటిష్టపరచడం, భావితరాలకు వీటిని అందించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. గతంలో ఐదు సంవత్సరాలు పాటు పూర్తిగా ఆయుష్ను నిర్వీర్యం చేయడం జరిగింది. అప్పుడు మూడు సంవత్సరాలు, చివరి మూడు సంవత్సరాలు ప్రతిపాదన కూడా స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద నిధుల కోసం ప్రతిపాదనలు కూడా పంపకుండా ఆయుష్ను నిర్ నిర్లక్ష్యం వేయడమే కాకుండా నిర్వీర్యం చేయాలనే దిశగా ప్రయత్నాలు జరిగితే కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే ఎనభై మూడు కోట్లని, రెండవ సంవత్సరం నూట అరవై ఆరు కోట్లని కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయడం చేయించడం జరిగింది. అదేవిధంగా గతంలో చాలా ప్రతిష్టాత్మకమైన Central Research Institute for Yoga and Naturopathy Crayon Institute ఏదో ఉంటే దానికి రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు అయితే దానికి భూమి కేటాయింపు కూడా జరిగితే ఆ భూమిని కూడా తర్వాత ఇతరత్ర పనులకు మళ్లించి ఆ ప్రతిష్టాత్మక సంస్థ ఆంధ్రప్రదేశ్కి రాకుండా అడ్డుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి ప్రాంతంలో పత్తిపాడు దగ్గర దానికి కావాల్సిన భూమిని కేటాయించడం కారణంగా ఇవాళ పనులు మొదలుపెట్టి ఆ ప్రతిష్టాత్మకమైన సంస్థని రాబోయే ఒక సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురాగలిగిన తీసుకురాగలం. దాని ద్వారా రాష్ట్రంలో ఈ ఆయుష్ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులందరికీ కూడా రీసెర్చ్ మీద దృష్టి పెట్టడానికి, అధునాతనమైన వైద్య దీన్ని ఆవిష్కరణ దీంట్లో చేయడానికి అవకాశం ఉంది. దీ ఇది దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ వ్యాధి బారిన పడకుండా పడిన తర్వాత వాటికి చికిత్స కోసం చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ దిశగా ఈ ప్రభుత్వం దృష్టి సారించింది. దాంట్లో భాగంగానే ఆయుష్ వ్యవస్థను కూడా పటిష్టపరచడం జరుగుతుంది.
ఐదేళ్లలో Overseas Man Power Company of Andhra Pradesh ద్వారా లక్ష బ్లూ కలర్ ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి లోకేష్ తెలిపారు. నర్సింగ్, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యను అభ్యసించిన యువతీ యువకులకు ఆయా భాషల్లో శిక్షణ ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు లభించేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఉండవల్లి నివాసంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. ఐదేళ్లలో Overseas Man Power Company of Andhra Pradesh ఓ camp ద్వారా లక్ష బ్లూ కాలర్ ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని విద్య, IT శాఖల మంత్రి లోకేష్ తెలిపారు. ఇందుకు నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ అధికారులు తగిన రూట్ మ్యాప్ను రూపొందించి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని సూచించారు. నర్సింగ్, వెల్డర్లు, ట్రాక్టర్లు, బిల్డింగ్ వర్కర్లకు యూపర్తో పాటు జర్మనీ, ఇటలీలో మంచి డిమాండ్ ఉందని తెలిపారు. నర్సింగ్, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యను అభ్యసించిన యువతీ యువకులకు ఆయా భాషల్లో శిక్షణ ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు లభించేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం ఓ క్యాంపు ద్వారా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది నర్సింగ్ అభ్యర్థులు విదేశీ భాషల్లో శిక్షణ పొందుతున్నారని అధికారులు తెలిపారు. జర్మనీ, ఇతర విదేశీ భాషల్లో శిక్షణ కోసం D E A, D E L C Germany languages assignments సెంటర్ను రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి ఒప్పందం చేసుకున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది భారీ, మధ్య తరహా పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా వర్క్ ఫోర్స్ను సిద్ధం చేయాలన్నారు. వచ్చే నెలలో పోర్టల్ను ప్రారంభించే సమయానికి ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని యువతకు అందుబాటులోనికి తీసుకురావాలని ఆదేశించారు.
రాష్ట్రంలోని మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల పది నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు నగర్ మేయర్ రాయన భాగ్యలక్ష్మి తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని ఆమె స్పష్టం చేశారు. కోటి సంతకాల సేకరణలో పార్టీ శ్రేణులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. బ్రాహ్మణ వీధిలోని పశ్చిమ వైసీపీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టనున్న కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసనమండలి సభ్యులు మొహమ్మద్ రెహమల్ రెహుల్లా పాల్గొని పశ్చిమ కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాయన భాగ్యలక్ష్మి, మహమ్మద్ రుహుల్లా, కర్ణాటి రాంబాబు మాట్లాడుతూ పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు డాక్టర్లు అవటం కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదని అన్నారు. గతంలో రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక దాదాపు పదిహేను మెడికల్ కాలేజీలకు భూములు కేటాయించి ఐదు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేశారని తెలిపారు. తరువాత వచ్చిన కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతూ జేబులు నింపుకునే పనిలో ఉందన్నారు. ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేశారని విమర్శించారు. ప్రైవేటు వ్యక్తుల లాభాపేక్ష కోసం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు. కోట్ల రూపాయల మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. కూటమి పాలనలో యువత, మహిళలు, రైతులు అందరూ అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని దశలవారీగా నిర్వహించి గవర్నర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చాలా దుర్మార్గమైన చర్య అని చంద్రబాబు ఒక్క కాలేజీ కూడా నిర్మించలేదన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు అందరూ భాగస్వామ్యమై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మెడికల్ కాలేజీలకి ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలోన వెల్లంపల్లి గారి ఆదేశాల మేరకు, మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి గారి ఆదేశాల మేరకు ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం అన్నది పెట్టుకోవడం జరిగింది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ అవ్వటం అన్నది చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోపు చంద్రబాబు నాయుడు గారు నాలుగు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తెచ్చుకోవడానికి శత విధాల ప్రయత్నం చేసినా ఒక్క మెడికల్ కాలేజీ కూడా తెచ్చుకోలేని పరిస్థితి చంద్రబాబు నాయుడుది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు కరోనా రెండు వేవులు పోయిన తర్వాత పరిపాలన ఎన్నేళ్ళు చేసినాము అని అంటే మూడేళ్ళు చేసినాం. మూడేళ్ల పరిపాలనలో కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు తీసుకురావటము, ఆ మూడేళ్ల పరిపాలనలో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తిగా నిర్మాణం పూర్తి చేసేసుకొని వాటిలో మెడికల్ సీట్లు కూడా పిల్లలకి ఇప్పించి ఈరోజు అందులోన మెడికల్ విద్య కూడా అభ్యసిస్తున్నారు పిల్లలు. ఐదు మెడికల్ కాలేజీలు, ఇంకా రెండు మెడికల్ కాలేజీలు ఓపెనింగ్కి రెడీగా ఉన్నా కానీ కుట్రపూరితంగా ఈరోజు పులివెందుల్లోన మెడికల్ కాలేజీ పూర్తి స్థాయిలోన నిర్మాణం అయిపోయింది. అందులోన అన్ని అన్ని హంగులు వచ్చేసినాయి, అన్నీ అయిపోయినాయి. ఈరోజు పిల్లలకి వెళ్ళి జాయిన్ అయిపోవటానికి సీట్లు కూడా కేంద్ర
అందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజీల్ని అన్యాయంగా అక్రమంగా ప్రైవేటీకరణ చేయాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశాన్ని తిప్పికొట్టే విధంగా, అదేవిధంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి ఈ రోజున మన పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సీనన్న ఆధ్వర్యంలో, అలాగే ఈ కార్యక్రమానికి పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి కూడా మా ఎమ్మెల్సీ గారు రూహుల్లా గారు, అలాగే నగర మేయర్ గారు సోదరి భాగ్యలక్ష్మి గారు, మా కార్పొరేటర్లు కానీ, అలాగే పార్టీ నాయకులు, మహిళలు, ముఖ్య నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఈ రోజున జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అరాచకమైనటువంటి పాలన, అన్యాయమైనటువంటి పాలన, ఈ పాలనలో ఏ ఒక్క వర్గమైనా కానీ హ్యాపీగా ఉన్నారా అని చెప్పనని కూడా అందరూ కూడా ఆలోచన చేయాలా. అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం గతంలో జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఐదు మెడికల్ కాలేజీలు కాలేజీల్ని త్వరితగతిన పూర్తి చేసి ఆ కాలేజీల్లో కూడా డాక్టర్ సీట్లు ఇచ్చి ఈ రోజున క్లాసులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పన్నెండు కాలేజీలు మిగతా ఉన్నాయి. ఆ పన్నెండు కాలేజీలు కాలేజీల్లో కూడా వర్కులు జరుగుతూ అవి అన్నీ కూడా అయిపోయే దశకు వస్తే ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంమంత్రి గారు కానీ
గత ప్రభుత్వం హరిత రిసార్ట్స్ స్థానంలో రిషికొండలో ప్యాలెస్ నిర్మాణం చేపట్టడంతో ఆ భవనాలను ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించాలన్న అంశంపై కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆతిథ్య రంగానికి హోటల్ కమిటీ నిర్వహణ వంటి సలహాలపై చర్చించారు. ప్రజాభిప్రాయం కోరుతూ ప్రకటన ఇవ్వాలని మంత్రివర్గం ఉపసంఘం నిర్ణయించింది. అమరావతి సచివాలయంలో మంత్రివర్గం ఉపసంఘం భేటీ ముగిసింది. ఋషికొండ వినియోగంపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ భవనాన్ని ప్రయోజనకరంగా వినియోగించేందుకు సిఫారసులు చేశారు. ఈ భేటీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, సాంఘిక సంక్షేమ శాఖ డోలా బాల వీరాంజనేయ స్వామి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, పర్యాటక శాఖ స్పెషల్ సెక్రటరీ అజయ్ జైన్పాల్లో పాల్గొన్నారు. మరియు గత ప్రభుత్వం హరిత రిసార్ట్స్ స్థానంలో ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం చేపట్టడంతో ఆ భవనాలను ప్రజలకు ఉపయోగపడే విధంగా వినియోగించాలన్న అంశంపై కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ అంశాలపై సుదీర్ఘంగా చర్చించిన కమిటీ త్వరలోనే ప్రభుత్వానికి సిఫారసులు అందించనున్నది. భవనం నిరుపయోగంగా ఉండటం వల్ల ఖర్చులు భరించాల్సి వస్తుందని మంత్రులు తెలిపారు. నెలకు పాతిక లక్షల విద్యుత్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఖర్చులు పెట్టాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఈ అంశంపై ప్రతిపాదనలు, సలహాలను పరిశీలించారు. ఆతిథ్య రంగానికి హోటల్ కమిటీ నిర్వహణ వంటి సలహాలపై చర్చించారు. ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని నిర్ణయించారు. ప్రజల నుంచి మరింత విస్తృతంగా సలహాలు, సూచనలు తీసుకోవాలన్నారు. ఋషికొండ భవనాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చేసే అంశంపై కసరత్తు చేశారు. ఈ సబ్ కమిటీ త్వరలో ప్యాలెస్ వినియోగంపై ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. బాలికలు, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడిన, సోషల్ మీడియాలో తప్పుగా పోస్ట్ చేసిన కఠిన చర్యలు తప్పవని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. రాష్ట్ర మహిళా కమిషన్ విధులు, చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఫిర్యాదులు చేసేందుకు ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని U G C women study centre, Andhra Pradesh మహిళా కమిషన్ సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్లో కేబిఎన్ కళాశాలలో స్పాట్ లైట్ సెషన్ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రాయపాటి శైలజ పాల్గొని మాట్లాడుతూ అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం అక్టోబర్ పదకొండున నిర్వహిస్తున్నప్పటికీ ఒక్కరోజు కాకుండా ఏడాది మొత్తం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. బాలికలు, మహిళలు స్వేచ్ఛగా భయపడకుండా జీవించే హక్కు కలిగి ఉన్నారని, సమాజంలో మార్పు తీసుకురావటంలో అవగాహన కీలకమని చెప్పారు. మహిళలు, బాలికలు స్వయంగా కార్యాలయానికి రాలేని పరిస్థితుల్లో ఫిర్యాదు చేసేందుకు ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆ పోర్టల్ ద్వారా ఫిర్యాదు స్థితిని కూడా తెలుసుకోవచ్చని వివరించారు.
అక్టోబర్ లెవెన్త్ అంటే రేపు మామూలుగా International Girls Child Day. So దాన్ని పురస్కరించుకొని ఇక్కడ కేబిఎన్ కాలేజ్లో ఈరోజు ఒక సెషన్ అనేది చేస్తున్నారు in association with Women's Commission. So International Girl Child Day అంటే ఆ ఒక్కరోజే ఆడపిల్లని సెలబ్రేట్ చేయటం కాదు, year round throughout her life ఆడపిల్లని ఎలా చూడాలి, ఆడపిల్ల బయటకు వచ్చి చదువుకోవటానికి కానీ లేకపోతే పని చేయటానికి వచ్చినప్పుడు ఎలాంటి వాతావరణం అనేది క్రియేట్ చేయాలనే దాంట్లో కూడా ప్రభుత్వం చాలా స్టెప్స్ తీసుకుంటుంది. సో ఈరోజు ఒక స్పాట్ లైట్ సెషన్ అనేది మేము చేయటం జరిగింది. ఏంటంటే విమెన్ కమిషన్ ఏం పని చేస్తుంది, అలాగే విమెన్ కమిషన్ ఏమేమి యాక్టివిటీస్ చేస్తుంది, ఒకటి పాష్ కానీ పాక్సో కానీ, అలాగే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, అలాగే పోలీసులతో కోఆర్డినేట్ చేసుకొని అంటే ఫాస్ట్ పనిష్మెంట్ కానీ అదంతా కూడా ఎలా చేస్తున్నాం వాళ్ళతో కోఆర్డినేషన్తో, అలాగే ఆన్లైన్ పోర్టల్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము, Women Commission for you know complaints, online complaints or anonymous complaints చేయటానికి. సో వీటన్నిటి గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేయటం జరిగింది. అలాగే మేము రియల్ లైఫ్లో చూసే సంఘటనలు, మా దగ్గరికి వచ్చే కంప్లైంట్స్ చాలా వరకు కూడా సొంతగా ఆడపిల్లలు తెలుసో తెలియకో జరుగుతున్నది. సో వాటి గురించి కూడా ఇక్కడ కూర్చున్న అమ్మాయిలకి వాటన్నిటి చెప్పి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళు మెయిన్ ఫోకస్ ఎడ్యుకేషన్, అలాగే ఇండిపెండెంట్గా ఉండి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు దాని మీద ఫోకస్ పెట్టాలని చెప్పటం. సో అలాగే ఇక్కడ కొంతమంది అమ్మాయిలు కూడా మాకు కొంచెం అడుగుతున్నారు, ఏమండి ఆడవాళ్ళ మీద ఓకే రేప్లు జరుగుతున్నాయి, ఆ తర్వాత కాంపన్సేషన్ అంటున్నారు, పనిష్మెంట్ అంటున్నారు, అవి ఉంటున్నా కూడా ఇంకా జరుగుతున్నాయి కదా, why don't you stricter punishments అనేవి ఎందుకు గవర్నమెంట్ చేయట్లేదు, మీరు ఎందుకు చెప్పరు? Let Andhra Pradesh be the first state you know to have stricter punishment against people who commit ఇలాంటి రేప్స్. ఎందుకంటే ఆ ఏదైతే రేప్ జరిగిన ఆ విక్టిమ్ ఆ అమ్మాయికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. సో ఇంకొకరు చేయకుండా కొంచెం స్ట్రిక్టర్ యాక్షన్స్ తీసుకురావచ్చు కదా అని యాక్చువల్లీ క్వశ్చన్ చేస్తున్నారు. Yeah, which is a nice thing. ఎందుకంటే మనం ఎంత చేస్తున్నా, లేకపోతే ప్రభుత్వాలు she teams కానివ్వండి, లేకపోతే ప్రభుత్వాలు ఎన్నో ఎఫర్ట్స్ పెట్టి అవేర్నెస్ సెషన్స్ ఇవన్నీ క్రియేట్ చేసినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. విజయవాడ గుంటూరు రహదారిపై రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాద బాధితుడికి సపర్యలు చేసిన మంత్రి. సోషల్ మీడియాలో తప్పుగా పోస్ట్ చేసిన కఠిన చర్యలు తప్పవు. ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ హెచ్చరిక. ఆయుష్ శాఖను పటిష్టపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.